దేశాలలో ఇప్పుడు మన భారతదేశం ఐదవ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థ, ఐదవ ఆర్థిక వ్యవస్థ మనది. ఇప్పుడు యుద్ధం జరిగితే ఆర్థికంగా నష్టపోయేది మనమే. ఈ యుద్ధం వల్ల అత్యంత నష్టపోయేది అంబానీ, అదానీ, పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ శక్తులు. సామాన్యులై ప్రాణాలు పోతాయి, కార్పొరేట్ శక్తుల ధనం కూలిపోతుంది, వాళ్ళ సామ్రాజ్యం కూలిపోతుంది యుద్ధంతో. ఇప్పటికే ఈ నాలుగు రోజుల యుద్ధంలో ఎనభై లక్షల బిలియన్ డాలర్లు నష్టం జరిగింది. కాబట్టి ఇవన్నిటినీ అంచనా వేసుకొని మోడీ యుద్ధం మనకు అవసరం లేదని చేతులు ఎత్తిపడేసి, మనకు జరిగిన అవమానంతో నాకు సంబంధం లేదు, మనం జరుగుతూ మనకు జరుగుతున్న ప్రాణ నష్టంతో నాకు సంబంధం లేదు. సరే, ఆర్థిక వ్యవస్థ కూలిపోతుందంటే కూలిపోతుంది, యుద్ధం వస్తే ఖచ్చితంగా ఆర్థిక వ్యవస్థ కూలిపోతుంది. ప్రపంచంలో ఐదవ ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న నువ్వు ఇప్పటికి కూడా ఒక చిన్నపాటి శత్రు దేశం మీద యుద్ధం చేయలేక, లేకపోతే దానికి శాశ్వతమైన పరిష్కారం చూపించలేక ఇంకా మన ఆర్థిక వ్యవస్థ కూలిపోతుందేమో అని భయపడుతుంటామంటేనే మన ఆర్థిక వ్యవస్థ ఇంకా బలంగా లేనట్టే. చెప్పడానికి ఐదవ ఆర్థిక వ్యవస్థ అని చెప్తున్నప్పటికీ ఇంకా లుకలుకలు ఉన్నట్టే అర్థం చేసుకోవాలి. పుతిన్ ఉన్నాడు, ఉక్రెయిన్ చిన్న దేశం, పాపం వాళ్ళతోటి గెలవలేదు. పోనీ ఉక్రా ఉక్రెయిన్ ఏమన్నా పాకిస్తాన్ లాగా దుర్మార్గమైన దాడులకు రష్యా మీద తెగబడ్డదంటే పాపం అది కూడా లేదు. మమ్మల్ని ఒత్తిడి పెంచకండి మా మీద అని ఉక్రెయిన్ ఒకటే అడుగుతున్నది, మా మీద ఒత్తిడి పెంచొద్దు, మేము ఈ భూభాగంలోకి వస్తలేము, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తలేము. కానీ పుతిన్కి ఏమున్నది, భవిష్యత్తులో ఏమన్నా వీళ్ళు పర ఆ పక్క పొంటి ఉన్న దేశాలతోటి స్నేహం చేసి మా మీదకి ఏమన్నా నష్టం జరుగుతుందని ముందే తెలిసి ముందే ఆలోచించి పుతిన్ వాళ్ళని ముప్పు తిప్పల పెట్టిండు. పుతిన్ని వాళ్ళు ఏమనలే, రష్యన్ వాళ్ళు ఏమనలే ఉక్రెయిన్ వాళ్ళు, కానీ వాళ్ళను అతి భయానకంగా హింసించి కొన్ని వేల మందిని చంపి వాళ్ళను ఆర్థికంగా కోలుకోకుండా దెబ్బ కొట్టిండు ఉక్రెయిన్ మీద. అలాంటిది పాకిస్తాను ప్రతి ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మన మీద యుద్ధానికి వస్తుంది, మళ్ళీ లేకపోతే మనల్ని ఎవరినన్నా వాళ్ళు చంపుతుంది, మనలో అలజడులు సృష్టిస్తాను, మన దేశానికి వచ్చి ఉగ్రవాదాన్ని పెంపొందిస్తుంది. ఇన్ని జరుగుతా అంటే కనీసం నువ్వు చర్యలు లేకుండా, కనీసం నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎక్కడ ఉన్నదో తెలియదు, వాడు మూడు వందల కిలోమీటర్ల లోపలికి వస్తాడు, హాయిగా పిక్నిక్ వచ్చినట్టు వెళ్ళిపోతాడు. ఇంత జరుగుతా అంటే కూడా మళ్ళా నువ్వు నీ కార్పొరేట్ శక్తుల కోసం, ఇక్కడ పెట్టిన పెట్టుబడుల కోసం, ఇక్కడ ఉన్న వ్యాపారవేత్తల కోసం ఈ ఆలోచనని కలిగి ఆలోచన చేస్తాను కాదు తప్పించి భారతదేశానికి భవిష్యత్తులో పాకిస్తాన్ తోటి ఇంకెంత ప్రమాదం ఉన్నది, నాలాంటి వాడే డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలకు వచ్చిండు, మరి నేనన్న దీనికి పరిష్కారం చూడ చూపించకపోతే భవిష్యత్తులో వచ్చే ప్రధానులు కూడా దీనికి చూపించలేరు అనేది ఆయన ఆలోచించలేక.